Hi friends, subscribe to మన బేతంచర్ల YouTube channel.
Dhone MLA Kotla Jayasuryaprakash Reddy ఇద్దరు యువకులను కొట్టారని చెప్పి వీడియో సోషల్ మీడియాలో సర్క్యులేషన్ అవుతూ ఉంది. దీని గురించి పూర్తి వివరాలను, అనగా ఇది ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అనే వివరాలను ఆ యువకుల తండ్రి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు వారి తండ్రి ఏం చెప్పాడు, వారి తండ్రి చెప్పిన విషయాలను ఒకసారి విందాం రండి.
నీ పేరు ఏం పేరు ఫస్ట్ చెప్పు.
కృష్ణ సార్.
నీ కొడుకు పేరు?
మనోహర్ సార్.
ఏం జరిగింది నీ కొడుకుది?
పిల్లలు ముగ్గురు పొట్టేళ్ళ పిల్లలు ఎత్తకపోయినారని సార్ మూడు చేసింటే గొర్రెలు ఎత్తకపోయింటే పట్టుకొచ్చినాం సార్.
ఎత్తుకుపోయినారా?
పట్టుకొచ్చి ఈడ రెండు దగ్గర వాళ్ళ దాని వాళ్ళు పట్టించినాం. చేసినాడు పెద్ద ఆయన. ఇదని
ఏమన్నాడు రెడ్డి?
పంచాయతీ చేసి ఇంకా పని అని.
మరి కొట్టినారంటున్నారే?
ఎలా భూమికి వేసి మామే కొట్టమంటే ఎడబడి నేను అంటే భూమికి కొట్టినాను నేను.
భూమి కొట్టినాడా, ఏమన్నా కొట్టినాడా?
ఎలా భూమికి రెండు ఎట్లు
మీరే చెప్పారా భయపెట్టమని?
భయపడి చెప్పినాము.
ఈ ఇద్దరు యువకులు కలిసి వేరే వాళ్ళ పొట్టేలు పిల్లలను దొంగిలించడం జరిగిందని వారి తండ్రి తెలిపారు. ఆ విషయాన్ని పెద్దాయన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి దగ్గరికి తెచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుందనే ఉద్దేశంతో పిల్లల తండ్రి విజ్ఞప్తి మేరకు వారి పిల్లలను పెద్దాయన దండించడం జరిగిందని పిల్లల తండ్రి తెలిపారు. అదేవిధంగా పొట్టేల పిల్లలు ఎవరైతే దొంగిలించబడ్డాయో ఆ యజమాని ఏమన్నారో ఒకసారి వారి మాటలు కూడా విందాం రండి.
గట్టి చెప్పు.
లింగన.
ఏ ఊరు?
గోరంట్ల.
ఎన్ని గొర్రెలు పోయినాయి?
పొట్టేళ్ళ పిల్లలు ఎత్తకపోయినారు, గొర్రె పిల్లలు.
ఎన్ని?
ఒక 10 పిల్లలు పోయినాయి.
నీ ఏం పేరు? ఎన్ని పోయినాయి?
10 పోయినాయి.
పేరు?
రాముడు.
అన్ని కలిసి 10. ఈ నాలుగు ఊర్లో కలిసి 10 పోయినాయి.
సుంకన్న. నీ పేరు?
నా పేరు రంగడు సార్.
ఏ ఊరు?
గోరంట్ల.
నాది కొండాపురం.
ఏం పేరు?
బజార్.
ఎన్ని పోయినాయి?
10, అన్ని కలిసి 10 పట్టుకొని.
నా పేరు శ్రీనివాస సార్.
ఏ ఊరు?
రథగిరి.
నా పేరు గోరంట్ల మల్లికార్జున.
మల్లికార్జున, గోరంట్ల. నువ్వు?
గోరంట్ల శ్రీనివాస్.
శ్రీనివాస్, రైట్. పేరు?
సార్, మాకు 6 నెలల కింద పొట్టేళ్ళ పిల్లలు పోయినాయి సార్. 6 నెలల కింద పొట్టేళ్ళ పిల్లలు పోయింటే ఇప్పుడు ఇది బయటికి ఎవరు తీసినారో తీసినారు సార్. మేము పెద్ద ఆయన దగ్గరకు వచ్చి ఏదన్నా కానీ న్యాయం కోరుతాం సార్. ఆయన ఏది ఎవరికే కానీ నీకు కానీ నాకు కానీ ఒకరికి నష్టం చేయకుండా ఇట్లా పోండి అని చెప్తాడు ఆయన. మేము అదే ప్రకారం ఆయన కాదని మేము ఆయన చెప్పినట్టునే నడుచుకుంటాం మేము. ఆయన ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటాం మేము.
వాళ్ళ
లేదు, వాళ్ళు స్టేషన్ పెట్టాలంటే లేదు, స్టేషన్ పట్టకొచ్చి పంపించాలంటే వద్దు, ఎందుకు పెద్ద ఆయన ఉన్నాడు కదా ఊర్లో, ఆయన ఎట్లా చెప్తే అట్టనే అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన పిల్లల నాయన వచ్చి లేదు రెడ్డి, మా ఊరి భయం ఉంది, అట్లా కొంచెం భయం బెదిరి రెడ్డి అని చెప్పి చెప్తే ఇంకా నాయన బెదిరించి అట్లా చేసి న్యాయం చేసి స్టేషన్ పోనీయకుండా ఈయన్నే మాకి డబ్బులు 10 పొటేళ్ళు అయ్యి చెల్లించినాడు ఆయన మాకి.
పట్టుకొచ్చి
మీకు న్యాయం జరిగింది?
మాకు న్యాయం జరిగింది.
అంతే కదా?
అంతే, ఆయన న్యాయం చేసినాడు మాకు.
సరే, వారు చెప్పిన విషయాలు ఏమిటంటే, పొట్టేల పిల్లలు పోయిన విషయాన్ని ఎక్కడ చెప్పాలో తెలియక పెద్దాయన ద్వారానే న్యాయం జరుగుతుందని పెద్దాయన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డిని ఆశ్రయించామని, ఇది జరిగి సుమారు 6 నెలల కిందట జరిగిన విషయాన్ని ఇప్పుడు బయటికి తీశారని పొట్టేళ్లు పోగొట్టుకున్న యజమాని చెప్తున్న మాట. దీనిపై కోట్ల అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాత వీడియోని తెచ్చి MLA కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పేరును బదనాం చేయడం ఎంతవరకు సబబని ప్రశ్నిస్తున్నారు. గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే ప్రజల విజ్ఞప్తి మేరకు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి వారిని సముదాయిస్తూ ఉంటారని, అలాంటిది పాత వీడియోని తీసుకొని వచ్చి MLA కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మంచితనానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా చేస్తున్న వారి చర్యలు మానుకోవాలని Tdp నాయకులు హితవు పలుకుతున్నారు.
Please subscribe to Mana Betamcherla YouTube channel.